Royal History Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అనంతపురం పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి HLC కెనాల్, దాని ప్రక్కన ఉన్నటువంటి హెచ్ఎల్సి కాలనీలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలను చూద్దాం. ఈ HLC కెనాల్ పక్కన ఉన్నటువంటి శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర స్వామి దేవాలయాన్ని మనము దర్శిద్దాం. ఈ దేవాలయంలో భక్తులు ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా పూజలు జరుపుతూ కనిపిస్తారు. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు ఈ దేవాలయంలో పూజలు చేస్తూ దీక్షలు చేస్తూ మనకు కనిపిస్తారు. ఈ దేవాలయంలో ధ్వజస్తంభం అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా పైన గబ్బిలాలు మనకు కనిపిస్తాయి. శివాలయం అంటూనే గబ్బిలాలు ప్రత్యక్షం కావడం అనేది అనాదిగా మనం చూస్తున్నటువంటి విశేషం. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ గబ్బిలాలు వస్తూ స్వామివారిని దర్శిస్తాయో ఏమో మనకు తెలియదు. పక్కనే ఈ హెచ్ఎల్సి కెనాల్లో శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఈ దేవాలయము చాలా పెద్ద చాలా పెద్ద వసారాతో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం పక్కనే ఉన్నటువంటి చాముండేశ్వరి దేవాలయాన్ని కూడా చూస్తున్నాం. ఈ దేవాలయంలో నిత్యము భక్తులు దర్శిస్తూ తరిస్తూ ఉంటారు.
ఈ పంచలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ముఖ్యంగా శివరాత్రి లాంటి శైవ సంబంధమైనటువంటి దినాల్లో, పండుగల్లో విశేషంగా పూజలు జరుపుతూ ఉంటారు. ఓం నమ శివాయ. ఇప్పుడు మనం నసనకోట ముత్యాలమ్మ దేవాలయం మనము దర్శిస్తున్నాం. మనం ఎదురుగా ముత్యాలమ్మ అమ్మవారిని చూడవచ్చు. ఇది పెద్ద విశాలమైనటువంటి కాంపౌండ్తో చాలా నూతనంగా ఉంది. ఈ అనంత ఐశ్వర్యేశ్వర స్వామి దేవాలయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఎన్నో రకమైనటువంటి పూజలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ వివాహ సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా ముఖ్యంగా మనకు దర్శనమిస్తాయి. భక్తులు విశేషంగా ఇక్కడ వచ్చి శుభకార్యాలు జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీ. అనంతపురం పట్టణ వాసులు సాయంత్రానికి ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శిస్తూ మనకు కనిపిస్తుంటారు. వివాహాది కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగడం విశేషం. నమస్తే.